దగదర్తి ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ పెంచలయ్య తొలగింపుపై టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మాలేపాటి సుబ్బానాయుడు, ఆయన సోదరుడు రవీంద్ర నాయుడు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సోమవారం మండల పరిషత్ కార్యాలయానికి చేరుకుని ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఏపీఓ అచ్చయ్యలను నిలదీశారు. పమిడి రవికుమార్ చౌదరి చెబితేనే ఫీల్డ్ అసిస్టెంట్ ను తొలగించామని ఏపీఓ చెప్పాడని, ఆయన చెబితే తొలగించడం ఏమిటని ప్రశ్నించారు. ఫీల్డ్ అసిస్టెంట్ పెంచలయ్యను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరారు. ఒక కరడుగట్టిన వైసీపీ నేత చెబితే పనులు చేపడతానని ఏపీఓ చెప్పడం ఏమిటని నిలదీశారు.
దృష్టికి పోయిన ఫోన్ వచ్చింది, దీని సులభం వదలము, ఇది ప్రజల సమస్య, ఇది ఉపాధి హామీ.
మన ఆఫీస్
మాట నేను నీకు, నువ్వు నాకు అని ఏం చెప్పావు?
సార్ ఎమ్మెల్యే సార్ చెప్పారు సార్.
మాట చెప్పాలి. నువ్వు నాకు ఎవరు ఆపండి పని ఆపావు? మాట మారో స్టడీ చెప్పు. ఎవరు ఆపంటే పని ఆపావు?
సార్ నేను ఫస్టే చెప్పాను మీకు ఇక్కడ
వద్దు, నాకేం చెప్పావు నువ్వు? నాకేం చెప్పావు?
సార్.
చెప్పులే
ఎమ్మెల్యే ఎమ్మెల్యే సారు నాకేదైనా దృష్టిలో ఉంటే రవి చౌదరి దృష్టిలో పెట్టి చేయమని చెప్పాను సార్.
కాదు, అబద్ధం. ఇదే ఓకే, అదొకటి.
సార్, ఆయన ఆపమన్నాడు చెప్పులే.
మీరు ఒకసారి ఏది ఉంటే ఆయన డిస్కస్ చేసుకొని
నువ్వు గమ్మున గమ్ము, నేను మాట నువ్వు గమ్మున ఏదైనా మాట నువ్వు నాకేం చెప్పావు అనుకోండి, నేను రికార్డ్ చేస్తాను.
సరే
నువ్వేమన్నావు? తమిళ రవి సార్ ఆపమంటే ఆపారు, ఎమ్మెల్యే నాకు చెప్పాలా?
అవును నేను తర్వాత చెప్పాను సార్, ఇది బై లెవెల్లో తీసుకున్నాను.
చెప్పావు లేదా? ఉండబోయ్యా, నేను మాట మారుతొద్దు. తమిళి రవికుమార్ సార్ ఆపమంటే ఆపా, నాకు ఎమ్మెల్యే చెప్పలేదు, చెప్పావు లేదా?
ఎమ్మెల్యే సార్ అని చెప్పి నేను ఫస్టే చెప్పాను సార్. ఎమ్మెల్యే సార్ ఆయనతో మాట్లాడుకొని
ఉండబోయ్యా, అబద్ధాలు చెప్పొద్దు, నువ్వు ఆడవాళ్ళతో ఆడుకోవద్దు.
అట్టేమో సార్
నేను నువ్వు నాకు నాకాన్ని అబద్ధాలు చెప్తున్నావే, నా ఫోన్ రికార్డ్ చేస్తున్నా. నువ్వేమన్నావు? పమిడి రవికుమార్ ఆపమంటే ఆపాను అన్నావు. ఎమ్మెల్యే చెప్పారా అని అడిగాను నేను, చెప్పలేదు సార్ అన్నావు. చెప్పావు లేదా?
సార్ తర్వాత చెప్పాను మీకు సార్, సార్ నేను సార్తో మాట్లాడని చెప్పాను.
ఎన్నవయ్యా మాట మారద్దు ఎందుకు? నువ్వు పమిడి రవికుమార్ చెప్తే అలా చెప్తే ఆపాను, ఎమ్మెల్యే చెప్పలేదు, చెప్పావు లేదా? చెప్పా.
రెండు మాటలు చెప్పాను.
ఎండి ఆపమన్నాడు, చెప్పావు లేదా?
ఈ విషయం సార్ కూడా సార్ దృష్టిలో కూడా చెప్పాను నేను సార్.
అవునా? ఎండి ఆపమని చెప్పాడు.
ఈ విషయం సార్
అరబాకు, నువ్వు అబద్ధాలు మాట్లాడుతావు. నువ్వు అనుకున్నావు నీ ఇష్టం అనుకో, రాజమండ్రి ఉద్యోగం నీ ఇష్టమా?
అట్టేనేం లేదు సార్, నా ఇష్టం ఇప్పుడు నా ఇష్టం అయితే ఏం చెప్పను.
ఉండు గమనుడు, నాకు చెప్పాడు, నాకు నేను క్లియర్ రికార్డ్ చేస్తున్నా. ఎండిఓ ఆపమన్నాడు చెప్పలా?
ఎండిఓ సార్ సార్ అది చెప్పలేదు
చెప్పలా? ఎండి ఆపమన్నాడు. నేను పచ్చి అబద్ధాలు చెప్పాక,
సర్లే
సార్.
అబద్ధాలు చెప్తున్నా.
ఎండిఓ సార్ మీద చెప్ప సార్, ఈ విషయం ఎండిఓ సార్ కూడా తెలుసు అని చెప్పాను సార్.
సరే సరే, ఏంది ఏం చేయబోతున్నారు? నేను చెప్తాను సార్, నేను చెప్పేది
తమిళ రోజు ఎట్టా అవుతుంది నువ్వు? తమిళ రోజు నీకు జీతం ఇచ్చేదా?
పంపి ఆయన పక్కన పెట్టండి సార్. నేనేమంటా
నువ్వు నువ్వు ఎంపీ చెప్తే నేను చేయను అన్నాడు.
నూరేదే
ఎంపీ ఎవడు అన్నావు నువ్వు?
సార్, ఎంపీ ఎవరు సార్?
పచ్చి వైసీపీ నువ్వు.
సార్ ఎంపీ
నిన్ను ఆడవాడు వదిలిపెట్టిన అనుకో, జాగ్రత్త నువ్వు.
సార్ నేను ఎంపీ ఈయనని కాదు సార్, లోకల్గా
మేడం రిజల్ట్
నేను చెప్తలేదు మీకన్నా ముందు నేను చెప్తున్నా,
వచ్చారు సార్. వచ్చి అమ్మ మీకు ఎప్పుడు అని పని పెట్టారు అని అడిగారు సార్.
నేను అన్ని డిస్కస్ చేసుకుని సార్ నేనేమంటానంటే
నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మాకు పనే పెట్టలేదు.
మీరు ఎప్పుడు ఫోన్ ఎప్పుడు
మాకు తెలుసు,
మేము వేసింది ఎమ్మెల్యేకి,
ఫోన్ చేస్తా
ఎవరైనా చెప్తే
ఫోన్ చేశాను సార్, మళ్ళా నేను లేను అప్పుడు.
కావ్య కృష్ణారెడ్డి గారికి మేము వేసినాము. పక్కన వైసీపీ వాళ్ళు ఉండి మేము చెప్పినట్టు చేయమంటే చేస్తారా?
నేను పార్టీ
ఎలకాలం
కాబట్టి మాకు పని కావాలా,
వెంటనే ఫోన్ చేశాను
ఎలకాలం రోజులు పడుకుంటావు,
మాకు ఫీల్డ్ అసిస్టెంట్ కావాలి.
సార్ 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 ఒకటి నేను ఆ టైంలో లేను,
ఆయన అయితే మాకు కుదరదు.
రోజు ఎలకాలం పడుకుంటావు, చూస్తావు నువ్వు, చూస్తావు తొందరలో.
ఫోన్ వెంటనే ఫోన్ చేశాను, మీరు చూడండి సార్.
ఎల్లకాలం పడి ఉండే ఇబ్బందిలే, చెట్టుండే ఇబ్బందిలే.
అన్నాడు, చూస్తా చూస్తా. పని చేయడానికి చెప్తావా నువ్వు? నువ్వు మాస్టర్ ఎందుకు ఆయనకి ఎండీ చెప్పిన మాస్టర్ ఏంటి చెప్తావు? నీ ఇష్టమా? నువ్వు దాదాపే, నువ్వేమో వైసీపీ ఆడుకోరు మనం వైసీపీకో వాళ్ళు పెడితేనే రమణం అంట. వీడు రెండు వారాలు ఎందుకు మాస్టర్ ఇవ్వు?
నేను వైసీపీ అనే
అమ్మా లేదు, హరిశ్చంద్రుడు నువ్వు పచ్చి అబద్ధాలు చెప్తావు. నా ముందే నువ్వు నా ముందే ఉన్నాడా ఎండి ఆపమన్నాడు.
మస్టర్లు అనేది వాళ్ళకి తెలియటం ఫీల్డ్ అసిస్టెంట్కి. మస్టర్ లేకుండా మేము పోయి అడిగితే మీరు పోయి వైసీపీ వాళ్ళని అడగండి, మేము వైసీపీ వాళ్ళకి వేసిన ఓట్ల వేసింది టీడీపీకి. మేము వైసీపీ వాళ్ళు ఏంటి అడగాలి? గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళే చేసుకోరు పనులు, ఇప్పుడు కూడా వాళ్ళే చేసుకోవాలంటే మేము ఏం చేసుకోం బతకాలా? మేము ఏటు మేము వేసి ఓట్లు వేసినందుకు నేరం ఇదే? మమ్మల్ని ఎందుకు ఇంత పట్టుదలగా సాధిస్తారు? మమ్మల్ని కష్టం చేసిన వాళ్ళకి రోజులు లేకుండా ఇళ్ళ కాడున్న వాళ్ళకి మస్టర్లు వేసుకునేది, కనీసం పేరు ఎక్కియాలంటే ఐదు వందల రూపాయలు కావాలనేది, ఐదు వందలు ఇచ్చినా కానీ వైసీపీ వాళ్ళని అడగాలి పోయి మీరు. వాళ్ళు చెప్తే మీకు పని పెడుతుంటే మేము ఎవరిని అడగాలి పోయి? మాకు మండల నాయకులు మాకు ఓట్లు వేయించిన వాళ్ళు మేము వేసినాము, వాళ్ళని అడగాలి పోయి. మేము ఆడకుండా న్యాయం జరగకుంటే మేము ఏం చెయ్యాలా? మాకు పని ఎవరికి పెట్టాలా? పని పెట్టినప్పుడు ఎవరికి పెట్టకుండా ఆపేయాలా? మీరు పోయి వైసీపీ వాళ్ళని అడగండి, వాళ్ళు పెడితే మేము చేస్తాము. వాళ్ళ మీద మేము చేతులు వేసుకొని తిరుగుతుంటే మేము ఎందుకు నలభై సంవత్సరాల నుంచి పార్టీని కష్టపెట్టుకొని తిరగటం? మేము నలభై సంవత్సరాల నుంచి పార్టీ జెండా మోసిన మేము, మా కిలువ లేకుండా వైసీపీ వాళ్ళకి కిలువ ఇస్తుండ్రు. అప్పుడు మేము ఉండాలా, ఏదైనా చేసుకొని సావాలా? అది కూడా మీరే నిర్ణయించండి. చంద్రబాబు నాయుడే నిర్ణయించాలి. ఇది సీఎం కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మా దగదర్తి మండలంలో అన్యాయం జరుగుతుంది. మా అన్యాయం అరికట్టాలంటే మేము చంద్రబాబు నాయుడు కానీ పోతాం. మేము పోయి మా కష్టాలు చెప్పుకోవాలాడ. మా కష్టాలు ఇక్కడ ఎవరు వినేవాళ్ళు లేరు, మా బాధలు తీర్చేవాళ్ళు లేరు. కాబట్టి కరువు పని కానీ తెలుస్తుంది. గత ఐదు సంవత్సరాలు వాళ్ళే కూలి చేసుకున్నారు, ఇప్పుడు కూడా వాళ్ళే కూలి చేసుకుంటారు. మా కూలి బళ్ళే మేము మాలా మాది వాళ్ళమి, ఎలికిరి యానాది వాళ్ళమి, మేము ఏం చేసుకొని బతకాలా? కనీసం కూలి మీద బతకదు అనుకుంటే ఫీల్డ్ అసిస్టెంట్ మా ఇళ్ళకి వస్తాం తోమాడమా? ఏ టీడీపీలో పని చేయటం వాళ్ళ మా ఇళ్ళకి వచ్చి పని చేయాలంటే వాళ్ళకి అంత కష్టంగా ఉందా? అదేమంటే మేము చేయం వాళ్ళకి పని, మేము పోయి వాళ్ళ ఇళ్ళకి చెప్పమంటే ఒక మేటి నలుగురు నలుగురిని కలపరుచుకోవాలా, మేటికి పని పెట్టాలా? వాళ్ళకి పని పెట్టుకుని ఏమి లేకుండా మేము వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి పోయి మేము అడిగేది ఏంటంటే మా కళ్ళ ముందర చేసి వాళ్ళ ముందర మస్టర్లు వేసుకోపోతారు. మేమేం చేయాలి అప్పుడు? మేమేం చేసుకొని బతకాలా? ఈ పనులు లేని రోజుల్లో కనీసం కరుపు పని పోయినా పట్టు నింపుకుందాం అనుకున్నాం, అది కూడా లేకుండా పోయింది. కానీ మనకు అధిష్టానం సీఎం గారు మాకేం న్యాయం జరుగుతుందో చెయ్యాలా అది.
Hi Nellore, please subscribe to N three T V.
Viswasai educational society వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.